హాయ్ అండి, welcome back to our channel. ఇదైతే మా నర్సరీ. నేనైతే బట్టలు ఆరేసాను బయట చూసారు కదా. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. మా ఇంటి చుట్టూ ఇల్లులు, పొలాలు. పొలాలు అంటే నర్సరీసే, మేము ఓన్లీ బ్యాంబో అయితేనే పెంచుతాము. జస్ట్ బ్యాంబోనే సేల్ చేస్తాము. ఇదైతే మా షెడ్ షెడ్ దీనిపైన సముద్ర పలాక అంటారు దీన్ని, ఈ పాదు పేరు. అండ్ ఇవాళ అయితే మనం మా ఇంటి దగ్గర ములగ చెట్టు అయితే పాతాము. ఇది యాక్చువల్లీ మా నాన్న అయితే పాతారు. మా నాన్నకి ఎక్కువ ఏంటంటే ప్రకృతి ఎక్కువ ఉండడం మా నాన్నగారికి చాలా ఇష్టం. అండ్ ములగ చెట్టు అయితే ఇక్కడ పాతారు. తినైతే మా మేనగాడలు, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి కూతురు అన్నమాట. నీ పేరేంటి?
దివ్య వైష్ణవి.
మీ ఇంటి పేరు?
గుబ్బల.
గుబ్బల. వాళ్ళ ఇంటి పేరు గుబ్బల. ఇదొక మునగ చెట్టు. మునగ చెట్టు చాలా మంచిది కదండి. మునగాకు తినడం వల్ల కానీ, మునగ మునక్కాయలు తినడం వల్ల కానీ ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇదొకటి, అక్కడ ఒకటి ఉంది. ఈ చెట్లు అయితే మనకి ఇక్కడ హైవే హైవే పక్కన మేమైతే పాతాము. ఇదొక మునగ చెట్టు. పద అలా వెళ్ళి మునగ చెట్లు ఉన్నాయి. ఇంకా అక్కడ వంకాయ చెట్లు కూడా ఉన్నాయి. వంకాయలు కొద్దామని అసలు యాక్చువల్లీ ఇవాళ. బటర్ఫ్లై.